అజా, అజా అంటే స్పష్టంగా తెలుస్తున్నది. అయితే అమ్మ వల్ల ప్రపంచం నడుస్తోంది. ప్రపంచానికి తప్పకుండా ఆది ఉంది, మనం పట్టుకోలేకపోవచ్చు. కానీ సృష్టి ఆది అంటూ ఒకటి ఉంది కదా, అది ఎప్పుడు ఏ కల్పానికి ఆ కల్పంలోనే ఒక ఆది అంటూ ఉంటుంది. ఇప్పుడు మనం సృష్టి ఆది గురించి ఒకవేళ పెద్దగా రీసెర్చ్ చేసి పట్టుకుంటే ఈ కల్పము యొక్క ఆదినే మనం చెప్పగలం. ఇదివరకటి కల్పాల గురించి మనం చెప్పలేం, ఎందుకంటే బట్ ఆనవాళ్ళు కూడా మిగలవు అవి, అందుకు పరిశోధించడానికి కూడా దొరకవు. మహాతల్ల పగలగొట్టుకుంటే ఈ కల్పాది చెప్పచ్చు, చెప్పారు కూడా. ఇంతవరకు ఈ కల్పాది కాలం ఖచ్చితంగా చెప్పిన వాళ్ళు ఒక్కరే భారతీయ మహర్షులు, ఇంకెవరు చెప్పలేదు. కనుక సృష్టి ఎప్పుడు ఆరంభమైంది అని వీళ్ళు చెప్తున్న లెక్క ఇప్పటికీ మీరు కొత్త పంచాంగం వస్తుందిగా చూడండి, ఆ ప్రారంభించి లెక్క కడతారు. అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎన్ని వచ్చాయో ఇప్పుడు మనకి ఆఖరికి ఇప్పుడు నడుస్తున్న కల్పం పేరు కూడా చెప్పేశారు, శ్వేతవరాహ కల్పే. అక్కడి నుంచి ఎన్ని వచ్చాయో మొత్తం లెక్కలున్నాయి. ద్వితీయ అపరార్ధే, ఆ బ్రహ్మగారికి సెకండ్ హాఫ్ నడుస్తుందట, అంటే 50వ పళ్ళు పడ్డాడని చూపిస్తున్నారు అప్పుడే ఆయనకి. అంత చక్కటి లెక్కిచ్చారు. పంచాంగం తీసుకుని జాగ్రత్తగా చూస్తే తెలుస్తుంది. అయితే ఏదండి వీళ్ళందరూ ఊహలు ఊహలని వీళ్ళు అన్నారు. ఇప్పుడు తెలుసుకుంటున్నారు ప్రపంచమంతా. సరిగ్గా మనకిప్పుడు అధునాతన సాంకేతిక పరికరాలతో పరిశీలించి సృష్టి ఆరంభ కాలాన్ని ఏది లెక్క కట్టి చెప్పారో అది సరిగ్గా భారతీయ పంచాంగం చెప్పిన లెక్కకు మాత్రమే సరిపోతుందండి. ఇది ఆశ్చర్యకరం. ఈ మాట సరిగ్గా కొన్ని దశాబ్దాల క్రితం కీరో అనేటువంటి ఒక గ్రీక్ జ్యోతిష్ శాస్త్రవేత్త ఒప్పుకున్నాడు. ఒప్పుకుని అంటాడు, అత్యంత సూక్ష్మకాలం నుంచి మహాకల్పం వరకు లెక్క కట్టిన భారతీయుల జ్యోతిర్విజ్ఞానం ముందు, వాళ్ళ యొక్క గణిత శాస్త్రం ముందు ప్రపంచంలో ఏ ఒక్కరూ సరిపోరని. దీని గురించి డాక్టర్ జి గ్రెక్ అనేటువంటి మహానుభావుడు ఈ మధ్య ఒక వ్యాసం రాశాడండి, మీరు వెతికి పట్టుకోవచ్చు. ఎంత స్పష్టంగా రాశాడో జ్యోతిష్ శాస్త్రంలో భారతీయ కాలమానం యొక్క ప్రామాణికత. ఇంకా గట్టిగా మరొకటి, ఇవన్నీ ఇక్కడ సూచన ఎందుకు ఇస్తున్నామంటే యువతరం చాలా శ్రద్ధతో కూర్చుంది, వాళ్ళు పరిశోధించితే తెలుస్తుంది. పై ఇక్కడ ఫలానా మహర్షి అని చెప్పాడనే కంటే ఇప్పుడు అక్కడ మహర్షులు ఏం చెప్పారో తెలుసుకుంటే మరింత శ్రద్ధ పెరుగుతుంది. ఈ మధ్య గాడ్స్ సేజెస్ అండ్ కింగ్స్ అని ఒక పుస్తకం వచ్చింది, డాక్టర్ డేవిడ్ ఫ్రాలే అని ఆయన రాశాడు. ఇప్పుడు చదవండి అది. అందులో రాస్తాడు, ప్రపంచం మొత్తం మీద ఇప్పుడు ఏదైనా జ్ఞానం అని కనబడుతుంటే వాటన్నిటికీ తల్లి ఏది అంటే భారతీయ హిమవత్ పర్వత ప్రాంతాల నుంచి జనించిన వేద విజ్ఞానమే తల్లి అని ప్రమాణాలతో రాశాడు. ఊరికనే కాదు, రీసెర్చ్ చేసి మరీ రాశాడు. ఈ మాట 1893లో స్వామి వివేకానంద మొట్టమొదటి షికాగోలో ఎక్కినప్పుడు నేను హిందూ మతం తరపున వచ్చాను, హిందూ మతం అంటే the mother of all religions అన్నాడు. ఒకటే మాట, ఎంత ధైర్యంగా అన్నాడో ఒకసారి గుర్తుపెట్టుకోండి. మనం ఎక్కడ ఎలాంటి ప్రాచీన sanatana శాశ్వత ధర్మంలో కూర్చుని పరాయి మతాల వైపు నోరు వెళ్ళబెట్టుకు కూర్చుంటున్నామో, వాళ్ళని బుజ్జగించడానికి నాయకులు దుర్మార్గపు రాతలతో రోడ్లన్నీ నింపేస్తున్నారో, అలాంటి రోజుల సంధిలో కూర్చుని ఇవన్నీ కూడా కుహనా మతాలు, అసలైన sanatana dharma మనది అని ఘోషిస్తున్నాం. ఆనాడు వాళ్ళ మధ్యలో ఘోషించిన వివేకానంద మాట ఆధారంగా ఈ ఆర్తిని అర్థం చేసుకోండి.
మొత్తానికి ఇక్కడ ఈ కాల విషయం గురించి ఆలోచించినప్పుడు ఇవన్నీ అనిపిస్తాయి. అందుకు అష్టమూర్తి రజాజైత్రి అన్నప్పుడు ఈ కల్పము యొక్క ఆదిని మనం చెప్పగలం, కానీ సమస్త జగత్తు యొక్క ఆది ఎన్ని కల్పాల నుంచి జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. కనుక ఈ కల్పపాది చెప్పగలం. కనుక ఈ జగత్తు ఏ శక్తి చేత నడుస్తుందో ఆ శక్తి యొక్క ఆదిని ఎవరూ నిర్ణయించలేరు. కనుక అజా, జా అంటే పుట్టుక, అజా అంటే పుట్టుక లేనిది అని అర్థం. అమ్మకు పుట్టుక ఏమిటండి? ఈ అజా అనే మాట రెండిటి పరంగా వాడబడింది వేదంలో. ఒకటి అజా అంటే బ్రహ్మము, పరబ్రహ్మమును కూడా అజా అంటారు. అంటే ఆయనకి పుట్టుక లేదు. మాయకు కూడా అజా అని పేరుందండి. ఎందుకంటే పరమాత్మ ఎంత అనాదో మాయ కూడా అంత అనాది అన్నాడు. అందుకే అనాది మాయ అని పేరున్నది. అజామేకాం లోహిత శుక్ల కృష్ణాం అని వర్ణన మనకున్నది. అజాం ఏకాం లోహిత శుక్ల కృష్ణాం, లోహిత శుక్ల కృష్ణ అనే శబ్దములకు ఎరుపు తెలుపు నలుపు అంటే రజోగుణం, సత్వగుణం, తమోగుణం అని వ్యవహారంతో చెప్తూ అజామేకాం అని సాంఖ్యులు వ్యాఖ్యానం చేశారు మాయాశక్తి అని. అయితే ఉపనిషత్ ప్రకారంగా చూస్తే మరొక అర్థం ఉన్నదండి. ఈ జగత్తులో పంచభూతాలు మనం చెప్తున్నా కనబడే భూతాలు మూడేట. ఏమిటది? భూమి, నీరు, వాయువు. భూమి, నీరు, అగ్ని. వాయు ఆకాశాలు కనబడవు మనకి. కనుక రెండు సూక్ష్మములు, భూమి, నీరు, అగ్ని కనబడతాయి. మన బతుకు కూడా ఈ మూడింటి యందు ఆధారపడి ఉన్నాయట. దీన్నే వేదం తేజోబన్నములు అందండి. ఉపనిషత్తుల్లో చెప్పారు తేజోబన్నములు. తేజోబన్నం అంటే అది స్పష్టమైన తేజస్సు, అప్, అన్నం. తేజస్సు అంటే అగ్ని, అప్ అంటే జలం, అన్నం అంటే భూతత్వం. ఇదే కదా ఈ మూడు. ఈ మూడింటికి రంగులు చెప్పింది. తేజస్సు యొక్క రంగు ఎరుపు, జలము యొక్క రంగు తెలుపు, భూమి యొక్క అన్నవర్ణాన్ని నలుపుగా తీసుకుని చూపించారు ఇక్కడ. అందుకే అజామేకాం లోహిత శుక్లకృష్ణాం అన్నప్పుడు తేజోబన్న రూపములో ఉన్న ఈశ్వరుని యొక్క శక్తి అని ఒక వ్యాఖ్యానం చెప్పారు. ఈ అజా వచ్చింది కనుక అజామేకాం లోహిత శుక్లకృష్ణానికి రెండు రకాల అర్థాలు చెప్పుకోవచ్చు. సత్వరజస్తమో గుణాత్మిక అయిన మాయ గనక అక్కడ లోహిత శుక్లకృష్ణానికి అదర్థం, తేజోబన్న రూపములతో ప్రపంచాన్ని నడుపుతున్న పరమేశ్వర శక్తి గనక అజా, ఇది అర్థం. ఆ అజా ఏకా, అది అజామేకాం, అది అజా. అందుకు మాయాశక్తి ఆ తల్లే, పరబ్రహ్మస్వరూపము ఆ తల్లే. లోకాన్ని నిర్వహిస్తున్నది అంటే మాయాశక్తి అని చెప్పాలి, లోకానికి అతీత అంటే పరబ్రహ్మస్వరూపిణి అని చెప్పాలి. ఎలా చెప్పినా అజా అనే చెప్పాలి ఇక్కడ. అందుకు అజానామం రెండిటి.